హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఈ 2 రోజులు నేను వీడియో అయితే చేయలేకపోయాను, కొద్దిగా తుఫాను కారణాల వల్ల. అయితే ఈరోజు చిన్న వల వేసామండి, కూరగా ఏమన్నా దొరుకుతాయని. అయితే ఆ వల నిమిత్తం చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇది తోలుపార అంటారండి. తోలుపార అంటే I mean ఇది దాన్ని మంచి పేరు అంటారు. మీరు దీని యొక్క పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, నాకు సరిగ్గా అర్థం కావటం లేదు. కానీ ఈ చేపలో చాలా ముళ్ళులు అయితే ఉంటాయి. చెప్పాను కదా ఫ్రెండ్స్, సముద్రంలో దొరికే ప్రతి చేప తినడానికి చాలా బాగుంటుంది. అందులో ముళ్ళున్న చేప తింటే ఇంకా బలాన్ని ఇస్తుందని మీకు నా ముందు ఉన్న వీడియోల్లో నేను చాలా వీడియోల్లోనే చెప్పాను. సో ఫ్రెండ్స్, మనం ఎక్కువగా పెద్ద పెద్ద చేపలు అయితే తినడానికి అయితే ఇష్టపడుతుంటాం. కానీ ఈ చిన్న చిన్న చేపల్లో మాత్రం పోషకాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అందులోని ఇంకో ఇలాంటి పారజాతుల్లోనే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ముళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. ముళ్ళున్న ప్రతి చేప కూడా టేస్ట్ అండ్ మనకి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే ప్రతి చేపను కూడా మీరు మర్చిపోకుండా మీరు మార్కెట్లో కొనుక్కొని తింటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సముద్రపు చేపలు తినడంలో ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి లోపాలు కూడా ఉండవండి. ఎందుకంటే ప్రతిరోజు మన ఆరోగ్యం కూడా హెల్తీగా ఉండే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో కాదు, చిన్న వీడియో, 3 నిమిషాల్లో. ఫ్రెండ్స్ మర్చిపోవద్దు, వీలైతే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ చేపను మీరు తినేటట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీరు ప్రతిరోజు చూడాలనుకుంటే మాత్రం నా శ్రీనివాస సూరాడ సీ ఫుడ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోకండి ఫ్రెండ్స్, ఈ ముళ్ళున్న చేప మాత్రం తింటే మనలో ఉన్న పోషకాలు అయితే చాలా ఎక్కువగా బలపడే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముఖ్య గమనిక ఏంటంటే ఇంకొక 2-3 రోజుల్లో తుఫాను ఉందండి. సో నేను వీడియోలు పెట్టడానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటారని నా యొక్క వ్యూవర్స్కి మరీ మరీ కోరుకుంటూ చెప్తున్నాను. జై హింద్.